Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి బుధవారం రోజు అనమాట వ్లాగ్. 2 డేస్ పడుతుంది పోస్ట్ చేయడానికి. సో మార్నింగ్ అనమాట, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను టిఫిన్ కోసం అనమాట. లంచ్ రెడీ అయింది, బాక్సులు పెట్టేశాను, క్యారెట్ ఫ్రై చేశాను అనమాట. ఇంకా నేనైతే ఇవాళ హైదరాబాద్ వెళ్తున్నానండి. ఎందుకనేసి చెప్తాను నేను వెళ్ళాక, వ్లాగ్ తీస్తాను కదా. సో ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇంకా బస్సు ఎక్కిచ్చేసి వెళ్తాడనేసి ఇంక మేము కూడా ఇప్పుడే రెడీ అవుతున్నాం. మాది పాప ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇదిగోండి రైస్ అయితే నిన్నటిది ఉంది కొంచెం, ఇవాళ కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఇంకా అందరికి అయితే కదా అన్నట్టుగా. ఇది వచ్చేసి నేను టమాటా రసం చేశాను కదా, సో మా ఆయనకు బాక్స్లోకి మధ్యాహ్నం లంచ్లోకి అనేసి ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి బాగుంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్, చాలా డేస్ అయిపోయింది తినక. అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయాను, అల్లం పేస్ట్ వేస్తే బాగుంటుంది ఫ్రైడ్ రైస్లో, కానీ మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి బల్లి అయితే మార్నింగ్ నుంచి ఇలానే ఉంటుంది చూడండి. అబ్బే అది చూస్తేనే ఎట్లనో అనిపిస్తూ ఉంటుంది. వేడి చేశాను ఇది, అందుకే ఇంక ఇలా ఉంచాను అనమాట. మళ్ళీ ఇది ప్లాస్టిక్ది కదా, అందుకే ఇంకా స్టీల్ తెద్దామనేసి అనుకుంటున్నా, ఎప్పుడు ఏదో అయితేనే ఉందన్నమాట. తేవాలి ఒకటి స్టీల్ తెచ్చామంటే వేడి వేడి పెడితే బాగానే ఉంటుంది కదా. ఈ వర్షాకాలం అంతా వేడి వేడిగా తినాలనిపిస్తుంది. కానీ అయినా మధ్యాహ్నం వరకు ఉంటుందా? ఉండదు కదా. కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి వేసేసుకుంటే అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి రెడీ అయినా వెళ్తున్నా. సరే రా రా రా, 8:30 అవుతుంది, బస్సు ఉంటుందేమో. పా పా. ఆ బిస్కెట్ తెచ్చుకో తిందు బస్సులో, ఇల్లు వేసుకో. అదే బస్సు ఎక్కి నాకు ఇలా పెట్టు, అవుతుంది చాలు రా వచ్చేసి. చెప్పులు వేసుకో, ఈ చెప్పులు వేసుకుంటావా వేసుకుంటావా? అక్కడ వేసుకుందు పో. తాళం చేయి లేనట్టున్నది. ఇదిగోండి ఫ్లవర్స్ ఇవాళ ఎక్కువ పూసినాయి మంచిగా. వెదర్ చల్లగానే ఉంది, వర్షం పడుతుందేమో. పద పద పద, నీకన్నా అవసరం లేదు, నువ్వు పద వెళ్ళాలి. టైం అవుతుంది మాన్వి, టైం అవుతుంది మాన్వి, టైం అవుతుంది మాన్వి. గిట్ సైడ్ రా, ఇటుండు, ఇటు చూడు, మంచిగా నిల్చో. అరే వెళ్ళిపో బయటకు వెళ్ళిపో.
ఇది ఒక స్టూల్ వేసుకోవాలి సపరేట్గా, చిన్న స్టూల్ గటు సైడ్ పెట్టుకుంటే మంచిగా కూర్చొని వేసుకోవచ్చు.
పోనీ పోనీ పా.
పో పో, పో, పో. పురుగు ఉంది, పద పద పద, కరుస్తుంది మళ్ళా, పద. వేసుకుంటా. మాన్వి చిలుక చూడండి. వర్షం పడుతుందేమో. ఎటు వెళ్తున్నావు మాన్వి? ఇగో ఇక్కడే ఉన్నాడు ఆయన. పాలైన బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది అనమాట. బస్ స్టాండ్కి వచ్చేసినాం. బస్సు ఉందా లేదో, ఉందో లేదో. హైదరాబాద్ దేనబ్బా? Welcome. Secunderabad ఉంది కదా, ఉందా సీట్ ఉందా? కాలేజ్ పిల్లలు ఉన్నట్టున్నారు అందరు. ఇదిగోండి బస్సు అయితే ఎక్కేసినాం, రాగానే ఉంది. బా ఎక్కంగానే స్టార్ట్ చేసింది మాని పాప. పప్ప ఏడు వెళ్ళిపోయిండా? బాయ్ చెప్పినవా? కాలేజ్ పిల్లలు ఉంటారు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఉన్నట్టున్నారు అందరూ.
ఇదిగోండి రాగానే బస్ అయితే ఉంది, ఎక్కేసామన్నమాట, వచ్చేసాము హైదరాబాద్కి. సో ఇంకా తమ్ముడు వాళ్ళకైతే వర్క్ ఉంది ఇద్దరికి, ఇంకా రాలేకపోతున్నారు. సో ఇంకా ఆటో అయితే 250 రూపీస్ ఏమో తీసుకుంటారండి. సో ఇంకా మేమిద్దరం ఉన్నాం కాబట్టి, మా అన్వి పాప కూడా ఉంది కదా, సో ఇంకా బైక్ బుక్ చేశాడనమాట. అది రానికి చూస్తున్నాం అనమాట, ఇప్పుడే బుక్ చేశాడంట. ఇంకా తను నాకు కాల్ చేస్తాడు, వచ్చాక ఇంకా మేమైతే వెళ్ళిపోతాం. మా అన్వి పాప ఎప్పుడెప్పుడు వెళ్దామా అనేసి చూస్తుంది.
ఇదిగోండి ఫైనల్గా అయితే వచ్చేసినాం, ఎక్కుతున్నాం. సెకండ్ ఫ్లోర్ ఇక్కడ కూడా. అమ్మయ్య ఎక్కేసి వా, ఏడికొచ్చినావు? టైం ఎంత అవుతుంది? 12 అవుతుంది అనుకున్న, 12 అవుద్ది అనేసి. మేము స్టార్ట్ అవ్వడే 9కి స్టార్ట్ అయితే లేట్ అయిపోయిందిలే. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు. ఇటు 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 పైకి ఎక్కాలి, తెలీదా? కొత్త చేస్తున్నావు. రా రా రామ్మా, ఎక్కేసి చూడు, ఇటు ఇటు చూడు, పద. అరే కొత్తగా చేస్తున్నావు ఎందుకు, పదా. నేను వెళ్తున్నా. ఎవరు ఫాస్ట్గా వెళ్తారో, నువ్వా నేనా? కొత్తగా పెడితే పద.
బన్నీ బన్నీ ఒకటే చంపుతాను.
బన్నీ బన్నీ Bunny కావాలా అమ్మ నీకు?
Good evening sir.
ఆ బండి ఎక్కిన కాంచెలు బన్నీ చింట అయినే
ఫ్యాన్స్
తిప్పు.
పోదామంటుందా?
అయినా మీ అభిమానానికి thanks sir.
ఏడి పోదామంటుందా?
ఆ బండి ఎక్కినాం కదా, ఆ బండి అయినా బన్నీ చింట అయినా ఒకటే అడుగుతుంది.
బండి బైకా
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఎంతటనే?
100
తక్కువనే ఆటో కంటే
ఆటో 200.
నయమే 100 మిగిలినట్టే.
నేను బస్సులు ఉన్నాయి కానీ ఒక్క బస్సు కాదంటే కదా, 2 బస్సులు ఎక్కాలన్నట, లోకల్ బస్సులు కూడా.
ఏమో తెలియదు కదా.
ఇదిగోండి టైం వచ్చేసి, అయ్యో ఇది పని చేయట్లే అనుకుంటా, 2 అవుతుంది.
లేస్తే ఉంగరాయే నడవరాదా, ఆయాసం అవుతుంది.
తినేసినాం, ఊరికే కూర్చున్నాం, ముచ్చట పెట్టుకుంటున్నాను అనమాట.
చిన్న భలే ఇది అనిపిస్తుంది ఆమెకి.
మాని బాబు చూడండి ఆమె స్టైల్, న్యూ స్టైల్ అనమాట.
మస్తు వేసుకో
చూడు ఇట్రా చూపిస్తా ఒకసారి, ఇట్రా ఇట్రా, అవన్నీ తీయద్దు కొడతారు. అక్కడ నుంచా ఇదిగోండి ఇట్లా ఎవరైనా వేస్తారా? పాయింట్ మీద ట్రై చేసింది మాని పాప. బాగుందా?
వాళ్ళిద్దరు వస్తేనే మంచిగా వాళ్ళు ఉండే పని చింటి ఉండే.
ఎండ వస్తుంది మంచిగా.
అమ్మాయి చాలట్నా?
గలీజ్గా అట్లా వేసుకోవద్దు.
చాలట్నా ఇక?
ఇంక ఇంటికి వచ్చాక చూసారు కదా, ఇంకా లంచ్ అయితే తినేసి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట మన షాపింగ్. నేను వన్ డేనే ఉంటాను కదా, సో డీమార్ట్ అలా మనం కవర్ చేయాలి కదా, <laughs> వెళ్తున్నాను. టైంపాస్కి వెళ్తాను, ఏదో ఒకటి నేను కొన్ని తీసుకోవాలనేసి అనుకుంటున్నాను కిచెన్లోకి. సో వాటి కోసం మెయిన్గా అవి అంతకుముందే వెళ్ళినప్పుడు తీసుకుందాం అనేసి అనుకున్నాను, కానీ కుదరలేదు, ఇంకా మర్చిపోయాను. ఇంక ఈసారి ఖచ్చితంగా తీసుకోవాలి. సేమ్ కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని కావాలి అలాంటివి దొరికితే అలాంటివి, లేదు అంటే వేరేటివి చూద్దాము వెళ్ళాక. ఇంకా 10 రూపీస్ అనమాట ఆటో, రామంతపూర్లోనే ఇది డీమార్ట్ వచ్చేసి. సో ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఆఫ్టర్నూన్ టైం కదా, సో పెద్దగా ఏం పబ్లిక్ అయితే ఉండరు. ఈవినింగ్ అయితే చాలా ఉంటారు అనమాట. అందుకే ఇంకా ఆఫ్టర్నూన్ అంట ఎంత 3:30 4కా ఏమో వచ్చామన్నమాట ఇక్కడికి. మళ్ళీ ఈవినింగ్ లేట్ అయిందనుకోండి, ఆఫీస్ అయిపోయి అంటే ఆఫీస్ జాబులు చేసే వాళ్ళు అయిపోగానే ఈవినింగ్ వస్తూ ఉంటారు అనమాట షాపింగ్కి. సో ఇంకా మేమైతే ఇంక ఇప్పుడే వచ్చాము, కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. మా పాపనైతే ఇంట్లోనే వదిలేసి వచ్చామన్నమాట, తమ్ముడు ఉన్నాడు కదా చూసుకుంటాడు అనేసి. పద.
అటెల్ అటు సైడ్.
చలో వెళ్దామా లోపలికి. ఏమైనా కొత్తగా వచ్చి ఉంటే ఐటమ్స్ మీకైతే చూపిస్తాను మీకు. అయ్యో నేనైతే స్టెప్స్ పనిచేస్తున్నాయిలే, స్టెప్స్ ఎక్కుదామనేసి అనుకున్నా. ఈ లిఫ్ట్ అయితే కొంచెం లేట్ అవుతూ ఉంటుంది, వెయిట్ చేయాలి ఎందుకు అనేసి అనుకున్నాను. స్టెప్స్ వచ్చేసి పని చేయట్లేవు, అంటే వర్క్ జరుగుతున్నట్టుంది. ఇంకా లిఫ్ట్లో వెళ్ళాలి. ఇంకా అంటే వచ్చాం కదా, సో మనము ఫస్ట్ ఫ్లోర్ అంటే ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో లాస్ట్ నుంచి మనం కిందికి దిగితే అయిపోతుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి అవన్నీ పట్టుకొని దిగడం అనేసి నేను ఎప్పుడు వచ్చినా కూడా లాస్ట్కి వెళ్తాను. అది ఇందులో 2 ఫ్లోర్స్ ఉన్నాయి. సో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేసి ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్, తర్వాత గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తానన్నమాట. ఇంక ఇదిగోండి లాస్ట్ ఫ్లోర్లో అయితే రాకీస్ ఉన్నాయన్నమాట, బాగున్నాయి. మీకు చూపిస్తున్నాను కొన్ని, కానీ కాస్ట్ ఎక్కువ అనిపిస్తున్నాయి నాకు. 78 అట, 79 అలా ఉన్నాయి. మొత్తం 79, 60 అలా 10 రూపీస్ 20 రూపీస్ కూడా ఉన్నాయి. కొన్ని అయితే బాగున్నాయి, నాకు నచ్చాయి. 30 రూపీస్ ఏమో ఉన్నాయండి, బ్రో అనేసి రాసుంది. సో అవి చూశాను, బాగున్నాయి అనేసి తీసుకోనా అనేసి అనుకున్నాను. తీసుకోనా అంటే మా అమ్మ అన్నది కదా ఎందుకు అంటే అమ్మ వాళ్ళది షాప్ కదా, సో ఇంకా వాళ్ళు రాఖీస్ అమ్ముతారు, ఏ సీజన్కి తగ్గట్టు అంటే రాఖీ సీజన్కి రాఖీస్ అయితే అమ్ముతారనమాట. సో నేను తీసుకొస్తానులే ఎందుకు అనేసి అన్నది. ఇంకా సర్లే అని పక్కన పెట్టేశాను. ఇంకా మీకు చూపిద్దామనేసి అయితే చూపిస్తున్నాను. 20 రూపీస్ ఉన్నాయి, 15 రూపీస్ ఉన్నాయి, 10 రూపీస్ కూడా ఉన్నట్టున్నాయి. ఆ బ్రో అనేది మీకు చూపించినా చూపించలేదు, అది బాగా నచ్చాయి నాకు, తీసుకుందాం అనేసి ఉండే, ఏమో అనేసి తీసుకోలేదు. ఇంకా వద్దనేసి అన్నది అమ్మ. వద్దనేసరికి నేను కూడా సర్లే మన ఇంట్లో ఉన్నాయి కదా ఎందుకులే అనేసి ఇంకా నేను కూడా ఊరుకున్నాను. సర్లే ఇంకా మీకు చూపిద్దాము అనేసి ఇంకా ఇందులో కూడా ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొస్తా ఉన్నారనమాట. ఇంకో డెకరేషన్ క్లాత్ అవి ఏమంటారు వాటిని, ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చూపించాను కదా మీకు, అవి కూడా ఉన్నాయి. అండ్ అవన్నీ ఓల్డ్ మోడల్, ఇప్పుడు అంతా కొత్తగా వస్తున్నాయిలేండి.
199.
బరువు ఉందా?
లైట్ సైజ్ పెద్ద ఇవ్వాలి. టీ తాగనీకి అనుకుంటాను ఇవన్నీ చేసి. ఇది టీ కప్ అనుకుంటున్నాను, అది బాగుంది. ఎంత ప్రైస్ లేదు. బాక్స్ వచ్చేసి వచ్చింది. ఇది బాక్స్ వచ్చేసి వచ్చింది మంచిగా ఉంది, కానీ ప్రైస్ లేదు. 89 అంట.
లంచ్ బాక్సెస్ ఉన్నాయి చూడండి. ఏమన్నా ఉందా ఇది? 529 అంట. వస్తున్నా. గిన్నెలు చూస్తానా? గిన్నెలు పద.
రేట్లు బాగానే ఉన్నాయి.
అన్ని లంచ్ బాక్స్ ఉన్నాయి. అటు వా. రేట్స్ ఉన్నాయి చూడు ఇత్తడి. ఎంత ఉంది? 69. మరి ఎంత క్వాలిటీ ఉంటాయి కదా.
మంచిగా ఉంది. తిరుపతికి పోతాగా సెట్ తెచ్చుకో, మంచిగా ఉంటుంది. రెండు తెచ్చుకోరా, రెండు రెండు టీకెళ్ళి మొత్తం వేసి తెచ్చుకోవాలి.
చిన్నది కూడా ఉంది, 549 అంట. చూడు ఎంత మంచిగా ఉంది, బాగుంది ఇది కూడా చిన్నది.
చిన్న తక్కువ ఉంది,
పట్టుకో, ఇట్లా పట్టుకో ఒకసారి. ఇది కానట్టుంది, అది కింద పడుతుంది మరి. అది ఇది నచ్చింది నాకు, 149.
ఖరాబ్ అయింది.
లేదు అది ఫిట్టింగ్ దాంది కాదు కావచ్చు, వేరేది కావచ్చు పెట్టేది.
బాగా బిడ్డ.
ఆహా, క్యూట్ ఉన్నాయి అసలు ఇవి. 99 రూపీస్ అంట. ఎంత బాగుంది, 99 రూపీస్. మిర్రర్ ఇది, నేను ఏదో అనుకున్నా. ఎంత బాగుంది చూడు, ఎటన్నా వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది కదా, మస్తు అవపడుతుంది మళ్ళీ మంచిగా. కానీ బరువు ఉంది బాగా.
మరి 100 రూపాయలు మంచిగా ఉన్నాయా? మరి
ఇది బ్యాగ్ 69 అంట,
50 ఇది
69. ఇంకేమో ఉన్నట్టున్నది, ఏం లేదు బ్యాగ్. ఇది కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇదొకటి 19 8. కానీ బాగున్నాయి బ్యాగ్స్. ఏమో పిల్లలకు. ఇది 190, కానీ ఇది బాగుంది నిజంగా.
పిల్లలకు అది.
ఇది కూడా ఉంది 99 అంట పర్సు. నా దగ్గర ఉంది కానీ ఈ పర్సు. ఇక్కడ ఇంకా పక్కన ఉన్నాయి పర్సు 149. ఇవన్నీ ఒకే దాంట్లో పెట్టేసుకోవచ్చు. ఇక్కడ పైన 130 చాలా ఉన్నాయి చూడు ఇక్కడ.
199 ఇది. ఇలా కూడా ఉన్నాయి ఇక్కడ. 149 jute bags. ఇంకా ఎలాగో వెళ్ళాను కదా, మీకు కూడా చూపిద్దాము అనేసి అయితే కొన్ని చూపించాను. అన్నీ అయితే చూపించడం అయితే అవ్వదు, చాలా టైం పడుతుంది. ఇంకా వీడియోస్ కోసం ఇప్పుడు ఇలా వీడియో తీయడం వల్ల కూడా నాకు ఒక ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం అయిందనమాట. మా అమ్మ అదే అంటుంది, నువ్వు వీడియో తీసుకొని వచ్చినావా కొన్ని వచ్చినావా అనేసి అని అంటుందన్నమాట. ఇంకా సర్లే వెళ్ళాను కదా ఎలాగో అనేసి కొన్ని మీకు చూపిద్దాము, రేట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అయితే చూపిస్తున్నానంటే.
ఇది ఒక బ్యాగ్ 249, 59. ఏమైంది? గ్యాస్ కింద పెట్టేది. వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. 19. వీటి కోసం నేను చూస్తాను. అంతకుముందు సార్ వచ్చినప్పుడు కూడా చూసిన, చిన్నవి
దేనికి పనికొస్తాయి అంత చిన్నవి?
క్యూట్ ఉన్నాయి. అంటే నార్మల్గా చిన్న చిన్న ఏమన్నా పెట్టుకోనీకి యూజ్ అవుతాయి మసాలాలు చిన్నవి. 30 రూపీస్ అంట.
ఎంత?
30 రూపీస్ ఇది.
అవి మంచిగా ఉన్నాయి, తీసుకో. అవి బాగానే ఉన్నాయి.
69 అంట ఇది. 149. నాకు వేరేటి కావాలి కానీ ఇవి ఇవ్వేంది? 79, 149, 1929, 09.
ఇదిగోండి క్లిప్స్ అనమాట. ఏమైనా కొత్తగా వచ్చినాయా చూద్దామా అనేసి చూస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి అయితే ఇవి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, తీసుకున్నాను. మానిపాపకు హెయిర్ బ్యాండ్స్ అయినా హెయిర్ బ్యాండ్స్ మంచిగా ఉండట్లేవండి. అంటే రెగ్యులర్గా పెట్టేటివి ఉంటాయి కదా, బ్లాక్ హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, రెగ్యులర్గా రెండు జడలు వేసే వాళ్ళకి పెడతారు కదా, సో అలాంటివి అయితే ఇక్కడ వేస్టే. ఇంకో ఇవి చూడండి, ఇది అయితే వేస్టే, ఊరికే తెగిపోతున్నాయి, ఒకటి రెండు సార్లకే యూజ్ అవుతున్నాయి, తర్వాత తెగిపోతున్నాయి అనమాట. ఇగో కలర్స్ కలర్స్ తీసుకున్నాను నేను. ఇది సెట్ అవుతులే అనేసి నార్మల్గా బ్లాక్ మొత్తం తీసుకున్నాను అనమాట. అందులోనే తెప్పించాను తమ్ముడు వెళ్ళినప్పుడు, అది కూడా వేస్టే నిజంగా. క్లిప్స్ మాత్రం స్టాండర్డ్గా ఉంటున్నాయి క్లిప్స్ అనేసి. అలాగే హెయిర్ బ్యాండ్స్ ఫ్యాన్సీగా ఉంటాయి చూడండి, అవి కూడా బాగుంటున్నాయి. నార్మల్గా టిక్ టాక్ క్లిప్స్ ఉంటాయి చూడండి, అవి కూడా బాగున్నాయి అన్నమాట. ఇందులో ఇదిగోండి వెనకకు హెయిర్ బ్యాండ్స్ క్లిప్స్ చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి కొన్ని డీమార్ట్లో. కోమ్స్ కూడా ఆల్రెడీ మానుకు ఒకసారి నేను తీసుకున్నాను కోంబు, మానిపాపకు కూడా తీసుకున్నాను కదా కోంబు డీమార్ట్ది బాగుంటాయి. డీమార్ట్ కోమ్స్ మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా మీకు చూపిస్తున్నాను ఇవి.
అన్నీ చూపించట్లేదులేండి, కొన్ని అయితే చూపిస్తున్నాను. వాటి రేట్తో సహా అయితే మీకైతే చూపిస్తున్నాను. మాన్వికి ఏదన్నా చూద్దామా అనేసి చూస్తున్నాను, బట్ ఒక సెట్ ఏమో తీసుకున్నానులేండి. వెళ్ళాకనైతే ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి చూపిస్తాను మీకు, ఓకేనా? స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. షాపింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొంచెం వెళ్ళలేని వాళ్ళు కొంచెం చూస్తారు కదా, ఇలా అయినా చూసి రేట్స్ ఎలా ఉన్నాయని తెలుసుకుంటారు కదా. సో మీకోసం కొంచెం కష్టపడ్డాను కాబట్టి చూడండి, లైక్ చేయండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి బిల్ అయిపోయిందండి, కొన్ని తీసుకున్నాము. ఇంకా బయటికి బిల్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంకా బిల్ ఎంత అయిందో వేపించేసుకొని మేము బ్యాగ్ తీసుకొచ్చాము. నేను ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చుకున్నాను, రామన్పేట నుంచే వచ్చేటప్పుడే బ్యాగ్స్ ఎక్స్ట్రా ఎలాగో షాపింగ్ హైదరాబాద్ అంటే షాపింగ్ చేస్తాం కదా అన్నట్టుగా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా బ్యాగ్ అయితే తీసుకొచ్చాను. మళ్ళీ ఎందుకంటే తీసుకోవడం 26 రూపీస్ది, మళ్ళీ 18 రూపీస్ది ఏమో బ్యాగ్ ఉంటుందట, 16 రూపీస్. ఏ అవసరం లేదు ఆ బ్యాగ్స్ మనం ఎందుకు అనేసి, చాలా ఉన్నాయి ఆల్రెడీ డీమార్ట్వి, ఎప్పుడు వెళ్ళినా మర్చిపోయి వెళ్తాము. ఇంక ఈసారి తీసుకెళ్దాం అనేసి తీసుకెళ్ళాను. నెక్స్ట్ వచ్చేసి ఇంటి దగ్గరనే ఉంటుంది అనమాట విశాలని. సో ఇంకక్కడికి కూడా వచ్చేసాము. ఇంటి దగ్గర చేసేది ఏం లేదు. మానిపప్ప కూడా మంచిగానే ఉందట, నాకైతే ఏం కాలేదు. ఏడిస్తే తను కాల్ చేస్తారు వాళ్ళు, ఇంకా మంచిగానే ఉందనేసి ఇంకా మేము తిరుగుతూ ఉన్నాం అనమాట, నేను అమ్మ కలిసి. కొంచెం ఇంట్రెస్ట్ నాకు షాపింగ్ అంటే ఇంట్రెస్ట్, తీసుకున్నా తీసుకోకపోయినా అలా టైంపాస్కి తిరగడం అనమాట. ఇంకా విశాల్ దగ్గర ఐస్ క్రీమ్ ఉన్న ఇక్కడ స్వీట్ కార్న్ మసాలా కార్న్ అయితే తింటున్నాం అనమాట. విశాల్లో అయితే ఏం తీసుకోలేదు. నెక్స్ట్ మళ్ళీ ఇంకా షాపింగ్ చేశాను, ఎంత ఎక్కువ అవుతుందని ఇందులో పెట్టలేదు. ఈ వ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ షాపింగ్ పెడతాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా.